ఆలయం తలుపులను డిసెంబర్ 27న రాత్రి 11 గంటలకు మూసివేయనున్నారు. ఆ తర్వాత మకర విళక్కు మహోత్సవం కోసం మళ్లీ సన్నిధానం ద్వారాలను డిసెంబర్ 30న సాయంత్రం 5 గంటలకు తెరుస్తారు. మకర విళక్కు జ్యోతి దర్శనం వచ్చే ఏడాది జనవరి 16న సాయంత్రం 6:36 నుంచి 40 నిమిషాల మధ్య కలుగుతుంది. మకర విళక్కు మహత్వష్టం 2024 పూర్తయ్యాక శబరిమల సన్నిధానం జనవరి 20న ఉదయం 6:30 మూసేస్తారు. ఆ తర్వాత భక్తుల దర్శనానికి అనుమతించరు. శబరిమల ఆలయంలో 41 రోజుల పాటు మండల పూజలు జరిగాయి. డిసెంబర్ 27న మండల పూజ ముగింపు ఉత్సవం నిర్వహిస్తారు. ఆ తర్వాత రాత్రి 11 గంటలకు స్వామివారి ఆలయాన్ని మూసేస్తారు. మండల పూజల ముగింపు తర్వాత మకరజ్యోతి ఉత్సవాలు నిర్వహిస్తారు. డిసెంబర్ 30న సాయంత్రం 5 గంటలకు ఉత్సవాల కోసం శబరిమల సన్నిధానాన్ని తెరుస్తారు. వచ్చే ఏడాది జనవరి 15న మకర విళక్కు పూజలు నిర్వహిస్తారు. కాగా మకర విళక్కు పూజలకు భక్తులు ఆలయానికి పోటెత్తే అవకాశం ఉండడంతో అధికారులు ఇందుకు తగిన ఏర్పాట్లు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. Thanks for watching Pura Local News, your
local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.